ప్రార్థించండి, ప్రభువును మహిమపరచండి. వారి యాజకులు కత్తిపాలు కాగా వారి విధవరాండ్లు రోదనము చేయకుండిరి. కీర్తనలు 78:64. నిత్యుడగు తండ్రి ప్రార్థనా మందిరం వారు నిర్వహించు విధవరాండ్ర ప్రత్యేక ప్రార్థనా సదస్సు. ముఖ్య వర్తమానికురాలు డాక్టర్ వైఎస్ విమలారెడ్డి గారు. తేదీ ఫిబ్రవరి 15 శనివారం 2025. సమయం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు. స్థలం జియోను ప్రార్థనా మందిరం, శాంతినగర్, జేఎస్ఆర్ ఫంక్షన్ హాల్ వెనుక, మిర్యాలగూడ. ప్రేమతో ఆహ్వానించువారు దైవజనురాలు డి వసంత యోహాన్ గారు, Nityudagu Thandri Ministries సంఘ సభ్యులు, మిర్యాలగూడ నియోజకవర్గపు పాస్టర్స్ ఫెలోషిప్ సహకారంతో. వివరాలకు ఈ నెంబర్లకు కాల్ చేయండి: 9949202385, 8519961930. భారతదేశ క్షేమం కొరకు, రాష్ట్రాల ఐక్యత కొరకు, దైవజనుల కాపుదల కొరకు, విచ్ఛిన్నమవుతున్న కుటుంబాల కొరకు యేసుక్రీస్తు పరిచర్యలో విధవరాలు హన్నా వలె ప్రార్థించుటకు, ఏలియా పరిచర్యలో సారెపతు విధవరాలు వలె, ఎలీషా పరిచర్యలో అప్పులు తీర్చబడిన విధవరాలు వలె బాధ్యత కలిగి, భారం కలిగి ఇలా అనేక అంశాల కొరకు ప్రార్థన చేద్దాం రండి. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్. విధవరాండ్లే కాకుండా ఆసక్తి కలిగిన స్త్రీలందరూ ఆహ్వానితులే.